ముఖ్యమంత్రి KCR జన్మదినాన్ని పురస్కరించుకుని LB స్టేడియంలో జాగృతి ధర్నా ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి వాలీబాల్ పోటీలను ప్రారంభించిన మంత్రి తలసాని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం క్రీడలను, క్రీడాకారులను అన్ని విధాలుగా ప్రోత్సహిస్తుందని, గ్రామీణ స్థాయి క్రీడలను ప్రోత్సహించేలా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తోందని, ప్రపంచంలోని అనేక దేశాలు క్రీడాకారులను ప్రోత్సహిస్తున్నాయి. దేశంలోని క్రీడాకారులకు కేంద్ర ప్రభుత్వ ప్రోత్సాహం కరువైంది. క్రీడాకారులకు మంత్రి KCR ప్రభుత్వం అండగా ఉండి ప్రోత్సహిస్తోందని అన్నారు.
గతంలో గత క్రీడోత్సవాల్లో విజేతలుగా నిలిచినటువంటి కొత్తగూడెం కూడా ప్రస్తుతం ఖమ్మంలో పాటుగా ఉంది. ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి వారికి స్వాగతం. ఏడుపాయల దుర్గమ్మ ఆశీస్సులతో మెదక్ జిల్లా మన ముందుకు వచ్చింది. మెదక్ జిల్లా బాయ్స్ అండ్ గర్ల్స్ స్వాగతం. తెలంగాణ జాగృతి స్వాగతం పలుకుతున్నది. గోగులాంబ ఆశీస్సులతో కృష్ణానది పరవళ్లు తొక్కుతూ తెలంగాణను సస్యశ్యామలం చేసేందుకు దిశగా ముందుకు సాగుతున్నటువంటి ప్రస్తుత మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాకు స్వాగతం. అనేక ఉద్యమాలకు నాయకత్వం వహించినటువంటి నల్లగొండ జిల్లాకు జాగృతి స్వాగతం. నూతన యాదాద్రికి స్వాగతం. డిచ్పల్లి రామాలయం వంటి అనేక క్షేత్రాలతో ఇవాళ తెలంగాణ ఉద్యమంలో కూడా క్రియాశీలకంగా ముందుండి నడిపినటువంటి జిల్లా వారికి జాగృతి క్రీడోత్సవాలకు స్వాగతం. రంగారెడ్డి జిల్లాకు స్వాగతం. హైదరాబాద్ చుట్టూరా ఉద్యమ నిప్పులు రగిలించినటువంటి రంగారెడ్డి జిల్లాకు క్రీడోత్సవాల సంరంభాలకు స్వాగతం. ఉద్యమాల జిల్లా వరంగల్ జిల్లా స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క క్రీడోత్సవాలకు రాజధాని.
And we are desirous of participating in the tournament with the true spirit of sportsmanship for the honor and state and glory of sports. Hands down.
వచ్చారు వచ్చారు లేండి, సైడ్ ఇవ్వండి.
సర్వీస్ చేస్తున్నారు. మిగిలిన టీం రిసీవ్ చేసుకోండి. సర్వీస్ చేస్తుంది.
ఓకే, అంటే
గారు వివిధ జిల్లాల నుంచి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైనటువంటి నాయకులకు, అదేవిధంగా క్రీడాకారులకు, కోచెస్ అందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఎంతో సంతోషదాయకమైనటువంటి సందర్భం. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించడమే కాకుండా క్రీడలను కూడా పెద్ద ఎత్తున ప్రోత్సహించాలనేటువంటి సంకల్పంతో మరి గ్రామీణ క్రీడలు కూడా ఎంకరేజ్ చేస్తూ ఈ రోజు రాష్ట్రంలోనే కాకుండా దేశంలో, ప్రపంచంలో కూడా క్రీడకు ఉన్నటువంటి ఇంపార్టెన్స్ మనందరికీ తెలిసిందే. కానీ మన దేశంలో క్రీడాకారులకు ఎంకరేజ్మెంట్ ప్రాపర్గా లేదు. ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా చూసినప్పుడు ఆ ప్రభుత్వాలు, అక్కడ ఉన్నటువంటి దేశాలు క్రీడాకారులకు ఎంతో ఎంకరేజ్మెంట్ ఇస్తాయి. కానీ మన దగ్గర, మన దేశంలో ఆ పరిస్థితి లేకపోవడం దురదృష్టకరమైనటువంటి పరిణామం. ఈరోజు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు వారు పదవి బాధ్యతలు తీసుకున్న తర్వాత రాష్ట్రంలో కూడా క్రీడని పెద్ద ఎత్తున ప్రోత్సహించాలి, స్టేడియాలను కూడా నిర్మాణం చేయాలి, క్రీడాకారులకు కావాల్సినటువంటి మరి మనకున్నటువంటి అన్ని అంశాలను పరిగణలోకి తీసుకోవాలని చెప్పి గౌరవ మంత్రి గారు శ్రీనివాస్ గౌడ్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ఏది ఏమైనప్పటికీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో జరిగేటువంటి మరి ఈ పుట్టినరోజు సందర్భంగా కవితక్క నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే వాలీబాల్ క్రీడాకారులను ఎంకరేజ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాన్ని ఈ లాల్ బహదూర్ స్టేడియం ప్రాంతంలో ఉంచడం, దీనికి జాగృతి సభ్యులంతా కోఆర్డినేషన్తో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది శుభ పరిణామం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి క్రీడాకారులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి క్రీడాకారులు మరి వచ్చే భవిష్యత్తు తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో క్రీడాకారులకు ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కోచెస్ కూడా ఎంతో కష్టపడి ఈ రోజు క్రీడాకారులను తీర్చిదిద్దడానికి కానీ, లేకపోతే ఈవెంట్స్ జరిగినప్పుడు, గేమ్స్ జరిగినప్పుడు వాళ్ళు డిసిషన్ తీసుకోవడం, ఈ విధంగా మరి ఎన్నో రకాలుగా ఈ ప్రభుత్వం అన్ని విధాలుగా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జాగృతి ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమంలో మరి ఫైనలిస్ట్ ఎవరైతే మొదటి బహుమతి అందుకునే వాళ్లకు 1,00,000 రూపాయలు, రెండో బహుమతికి ఈ లాల్ బహదూర్ స్టేడియం ప్రాంతంలో ఉంచడం, దీనికి జాగృతి సభ్యులంతా కోఆర్డినేషన్తో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం అనేది శుభ పరిణామం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి క్రీడాకారులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి క్రీడాకారులు, మరి వచ్చే భవిష్యత్తు తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో క్రీడాకారులకు ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కోచెస్ కూడా ఎంతో కష్టపడి ఈ రోజు క్రీడాకారులను తీర్చిదిద్దడానికి కానీ, లేకపోతే ఈవెంట్స్ జరిగినప్పుడు, గేమ్స్ జరిగినప్పుడు వాళ్ళు డిసిషన్ తీసుకోవడం, ఈ విధంగా మరి ఎన్నో రకాలుగా ఈ ప్రభుత్వం అన్ని విధాలుగా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జాగృతి ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమంలో మరి ఫైనలిస్ట్ ఎవరైతే మొదటి బహుమతి అందుకునే వాళ్లకు 1,00,000 రూపాయలు, రెండో బహుమతికి 50,000 రూపాయలు, అదేవిధంగా మూడవ బహుమతి కింద 25,000 రూపాయలు అనౌన్స్ చేయడం జరిగింది. మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి నేను కూడా వచ్చినా కాబట్టి మరి మొదటి బహుమతికి నా తరపు నుంచి 1,00,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రెండో బహుమతికి 50,000, మూడో బహుమతికి 25,000, కోచెస్ కూడా ఒక 25,000 మరి ఈ కార్యక్రమాన్ని రాఘవ్ గారికి అప్పచెప్పడం జరుగుతుంది. మరి తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా ఎంకరేజ్ చేస్తుంది. మరి హైదరాబాద్ సిటీలో, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కూడా తప్పకుండా క్రీడాకారులని అనేకమైనటువంటి ఈవెంట్స్, ఒక వాలీబాలే కాకుండా రకరకాల గేమ్స్ కింద మరి ఎంకరేజ్ చేయడానికి ఎల్లప్పుడూ మేము ముందుంటామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. బట్ ఈ రోజు కూడా అకేషన్ కూడా బ్రహ్మాండమైనటువంటి అకేషన్. ఎందుకంటే ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి దశ దిశ నిర్మాణం చేస్తున్నటువంటి మరి పూజ్యులు, గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు 17వ తేదీ కాబట్టి మరి 17వ తేదీని పురస్కరించుకొని మన బ్రహ్మాండమైనటువంటి ఈవెంట్ రాష్ట్ర వ్యాప్తంగా నిర్మించుకోవడం, మరి ఈ 2 రోజులు కూడా ఇవాళ రేపు మరి బ్రహ్మాండంగా ఈ యొక్క ప్రాంగణంలోనే మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం అనేది శుభ పరిణామం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి దీంట్లో భాగస్వామ్యమైనటువంటి జాగృతి మిత్రులకందరికీ, సోదరి సోదరులందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి ఎవరైతే సహకరించిన